హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి చూపు కూడా జూన్ 4 వైపు ఉంది. ముఖ్యంగా జూన్ 4వ తారీఖున ఏపీ తెలంగాణలో ముఖ్యంగా ఎంపీ అలాగే ఎమ్మెల్యేకి జరిగిన ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. మరి ఈ ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళందరూ కూడా జూన్ 4న వాళ్ళు గెలుస్తారా లేదా అని కంగారు పడుతుంటే, మరొక పక్కన ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా తాము ఓటు వేసిన అభ్యర్థి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలుస్తారా లేదా అని సందిగ్ధతలో ఉన్నారు. ఇది ఇలాగ ఉంటే మరొక పక్కన ప్రధాన పార్టీ అధ్యక్షులందరూ కూడా విదేశాలకు వెళ్ళి కౌంటింగ్కి ముందు రావడానికి అయితే రెడీగా ఉన్నారు. మరి ప్రజల వైపు చూసినా కానీ పోటీ చేసిన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు కంగారు పడుతున్నారు. అలాగే ప్రజలందరూ కూడా సందిగ్ధతలో ఉన్నారు. అలాగే విదేశాల నుంచి వేరే పార్టీ అధ్యక్షులు అందరూ కూడా తిరిగి రానున్నారు. మరి అందరి చూపు కూడా జూన్ 4 వైపు ఉంది. ముఖ్యంగా జూన్ 4వ తారీఖున అందరూ కూడా కౌంటింగ్ వైపుగా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చాలామంది కూడా కంగారు పడుతున్నారు. మరి కొంతమంది సందిగ్ధతలో ఉన్నారు. మరి వీళ్ళందరూ కంగారు పడుతూ ఎదురు చూస్తున్న జూన్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇంతకుముందు ఇప్పటికే మనం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. జూన్ 1వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అనేక జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే జూన్ 4వ తారీఖు కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి అసలు ఆ తారీఖుల్లో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రమే ఈ వర్షాలు దిశ మార్చుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఏ ఏ జిల్లాల్లో జూన్ 4వ తారీఖున వర్షాలు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు సత్యసాయి జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల ముఖ్యంగా రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో అంటే ముఖ్యంగా 4వ తారీఖు సాయంత్రం కానీ రాత్రి సమయంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మేఘాలు మాత్రమే ఉంటాయి కానీ వర్షాలు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే జూన్ 4వ తారీఖునైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కానీ వర్షాలు దిశ మార్చుకుంటే అది వేరే విధంగా ఉండే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ జిల్లాలో మంచి వర్షం అయితే చూసే అవకాశం ఉంది. కొంచెం ఈదురు గాలులు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా జూన్ 4వ తారీఖున మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉందో ఏపీలో. ఇక ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు అన్నమయ్య జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో కొంచెం తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొంచెం భారీ వర్షాలను అయితే ముఖ్యంగా 4వ తారీఖు తెల్లవారుజామున సమయంలో చూసే అవకాశం కొన్ని ప్రాంతాల్లో ఉంది. అలాగే ముఖ్యంగా 4వ తారీఖు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో కొన్ని వర్షాలని, అంటే ఉదయం అలాగే తెల్లవారుజామున సమయంలో, సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా 4వ తారీఖు ఏపీలో వర్షాల తీవ్రత ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉందో ఒక క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణ జిల్లాలతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాల్లో ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఖమ్మం జిల్లా కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో 4వ తారీఖు ముఖ్యంగా రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో, అంటే ముఖ్యంగా 3వ తారీఖు తర్వాత 4వ తారీఖు వచ్చే సమయంలో ఆ సందర్భంలో కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. మళ్ళీ 4వ తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి జల్లు, 1-2 చోట్ల భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్, మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో మాత్రమే వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాల్లో ఏపీ తెలంగాణ బార్డర్లో ఎక్కువ ప్రాంతాల్లో 4వ తారీఖు రాత్రి సమయంలో, అలాగే 4వ తారీఖు తెల్లవారుజాము సమయంలో అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా 4వ తారీఖు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ వెదర్ అప్డేట్. రానున్న రోజుల్లో ఏమైనా వర్షాల్లో మార్పులు ఉంటే మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you.